Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలనా ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ త్వరలోనే విడుదల కాబోతోందండి. ఇక ఈ ఉద్యోగాలకి సంబంధించినటువంటి రాత పరీక్షకి ఏ ఏ టాపిక్స్ని చదవాలి అనే డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. పూర్తి వివరాలకు వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, తెలంగాణ గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఈ కోర్సులో పదకొండు వందల వీడియో క్లాసులు ఉంటాయి. మీరు ప్రాక్టీస్ చేయడానికి నూట ఇరవై నాలుగు టెస్టులు ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి నూట నాలుగు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఉంటాయండి. ఇవన్నీ కలుపుకొని కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందించడం జరుగుతోంది. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ త్వరలోనే విడుదల చేస్తారండి. జూన్ లేదా జూలైలో విడుదల చేయొచ్చు. ఇకపోతే ప్రస్తుతానికి వచ్చేసిన పూర్వపు విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థులతో ఈ ఉద్యోగాలని పని భర్తీ చేసే పనిలో యంత్రాంగం అయితే ఉందనేసి చెప్పుకోవచ్చు అనమాట. అయితే వారితో భర్తీ కాగా మిగిలినటువంటి పోస్టులని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయనున్నారండి. ఈ విషయం వచ్చేసి Telangana Congress party official Twitter పేజ్లో ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. దాదాపు నాలుగు వేలకు పైగా పోస్టులని గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలని డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నట్లు డిగ్రీ అర్హత కలిగినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందనేసి అందులో క్లియర్గా పేర్కొనడం అయితే జరిగిందనమాట. మన ఛానల్లో కూడా వీడియో ద్వారా ఆ పేజ్ని అయితే మీకు చూపించడం అయితే జరిగింది. కాకపోతే ఈ గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలు వచ్చేసి విఆర్ఓ ఉద్యోగాలకి సరిసమానమైనటువంటి పోస్టులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక గతంలో విఆర్ఓ ఎగ్జామినేషన్లో ఏ ఏ టాపిక్స్ నుంచి ప్రశ్నలు అడిగారు, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఇచ్చారనే డీటెయిల్స్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఇక రాబోయేటటువంటి గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రాత పరీక్ష కూడా ఇదే సిలబస్ అంశాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుందండి. జనరల్ నాలెడ్జ్ మరియు సెక్రటేరియల్ ఎబిలిటీస్ నుంచి ప్రశ్నలు అయితే విఆర్ఓ ఎగ్జామినేషన్లో వచ్చాయన్నమాట. ఇక జనరల్ నాలెడ్జ్కి సంబంధించి మాత్రం ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ ఈ టాపిక్స్ అయితే మిస్ కాకపోవచ్చు గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి. ఒకవేళ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఈ సెక్రటేరియల్ ఎబిలిటీస్కి సంబంధించి ఏమైనా మార్పులు ఉంటే కనుక నేను మీకు తర్వాత వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మన యాప్లో కూడా తెలుగు విద్యార్థికి సంబంధించినటువంటి యాప్లో కూడా ఈ ఫుల్ కోర్స్ని ఆఫర్లో భాగంగా కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. ఇక డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత సిలబస్లో ఏమైనా కొద్దిగా మార్పులు ఉన్నట్లయితే, ఏమైనా కొత్త టాపిక్స్ని యాడ్ చేసినట్లయితే కనుక ఖచ్చితంగా ఆ తెలుగు విద్యార్థి యాప్లో ఉన్నటువంటి కోర్సు కూడా కొత్త కొత్త టాపిక్స్ని అయితే యాడ్ చేయడం జరుగుతుంది. వీడియోస్ను కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఇప్పుడు కోర్స్ తీసుకున్నట్లయితే అదే సరిపోతుంది. కొత్త టాపిక్స్ ఏమైనా వస్తే కనుక యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇదే సిలబస్ ఉంటే కనుక ఇవన్నీ ఇప్పుడున్నటువంటి ఈ టాపిక్స్ అన్నీ కూడా ఆ కోర్సులో అయితే ఉన్నాయండి. కావాలంటే మీరు ఆ కోర్స్ తీసుకునేసి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఆ కోర్సు ఖచ్చితంగా తీసుకోవాలనేది నిబంధన అయితే కాదు. అలా కాకుండా ఇక్కడ ఇచ్చినటువంటి టాపిక్స్ అన్నింటిని కూడా మీరు మంచి బుక్స్ని సెలెక్ట్ చేసుకునేసి ప్రిపేర్ అయినా సరిపోతుందన్నమాట. ఒకసారి డీటెయిల్స్ అయితే చూద్దాం. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఇచ్చారంటే కనుక విఆర్ఓ ఎగ్జామినేషన్ సంబంధించి మొత్తం నూట యాభై మార్కులకి పరీక్షను అయితే గతంలో నిర్వహించడం అయితే జరిగింది. నూట యాభై నిమిషాల సమయం ఇచ్చారు. నూట యాభై ప్రశ్నలు అయితే ఇచ్చారనమాట. General knowledge and secretarial abilities నుంచి ప్రశ్నలు అయితే రావడం జరిగింది. ఇందులో డెబ్బై ఐదు ప్రశ్నలు జనరల్ నాలెడ్జ్ నుంచి, సెక్రటేరియల్ ఎబిలిటీస్ నుంచి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే వచ్చాయి. మొత్తం నూట యాభై మార్కులు అనమాట. ఇంగ్లీష్ మరియు తెలుగు లాంగ్వేజ్లో ఎగ్జామినేషన్ అయితే నిర్వహిస్తారండి. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో, తెలుగు మీడియం అభ్యర్థులు తెలుగు మీడియంలో ఎగ్జామినేషన్ రాసేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా సిలబస్కి సంబంధించి జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ ఏ టాపిక్స్ నుంచి ప్రశ్నలు వస్తాయనేసి ఇప్పుడు చూద్దాం. ఈ నైన్ టాపిక్స్ నుంచి అయితే గతంలో విఆర్ఓ ఎగ్జామినేషన్లో రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ నైన్ టాపిక్స్ ఏ విధంగా ఉంటాయంటే కనుక తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించేటటువంటి అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగకరంగా ఉంటాయన్నమాట. మీరు ఈ గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకే కాకుండా దాదాపు అన్ని రకాల ఉద్యోగాలు కూడా ఈ టాపిక్స్ అయితే ఉపయోగకరంగా ఉంటాయండి. Group two, group three, group four సంబంధించినటువంటి ఎగ్జామ్స్లో, అలాగే forest beat officer, S I constable ఎగ్జామ్స్లో కూడా ఈ నాన్ ఈ నైన్ టాపిక్స్ నుంచి అయితే ఖచ్చితంగా ప్రశ్నలు వస్తూ ఉంటాయన్నమాట. దాదాపు నైంటీ పర్సెంట్ ఇదే సిలబస్ అయితే జనరల్ నాలెడ్జ్కి సంబంధించి అయితే ఉంటుందన్నమాట. వివరాలు చూసుకున్నట్లయితే ఇందులో ఫస్ట్ వచ్చేసి current affairs international, national, regional అనేసి ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇక్కడ కరెంట్ అఫైర్స్ అంశాలు అయితే మీరు చదువుకోవాల్సి ఉంటుంది. ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ కరెంట్ అఫైర్స్ అంశాలన్నీ కూడా మీరు చదువుకోవాల్సిందైతే ఉంటుందన్నమాట. తర్వాత general science, science in everyday life and environmental issues and disaster management. Friends, నిత్య జీవితంలో జనరల్ సైన్స్ అనువర్తనాలు చదువుకోవాల్సింది ఉంటుంది. జనరల్ సైన్స్ టాపిక్ చదువుకోవాలి. అలాగే పర్యావరణ అంశాలు, అదేవిధంగా విపత్తు నిర్వహణ టాపిక్స్ అయితే చదువుకోవాల్సింది ఉంటుందండి. సైన్స్ సబ్జెక్ట్ నుంచి ఎక్కువ ప్రశ్నలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత geography and economy of India and Telangana అనేసి ఇచ్చారనమాట. తెలంగాణ జాగ్రఫీ ఎకానమీ టాపిక్ నుంచి ప్రశ్నలు వస్తాయి. అలాగే Indian geography, Indian economy topic నుంచి కూడా ప్రశ్నలు అయితే వస్తాయి. తర్వాత Indian constitution, salient features, Indian political system, government, Panchayat Raj and rural development ఈ టాపిక్ నుంచి ప్రశ్నలు అయితే ఇస్తారండి. పాలిటీ సబ్జెక్టుకి సంబంధించి అనమాట. పాలిటీ సబ్జెక్టుకి సంబంధించి మీరు చదువుకోవాల్సి ఉంటుంది. భారత రాజ్యాంగం, భారత రాజకీయ వ్యవస్థ, ప్రభుత్వం, పంచాయతీరాజ్ వ్యవస్థ, గ్రామీణాభివృద్ధి అనే టాపిక్స్ అన్ని మీరు చదువుకోవాల్సింది అయితే ఉంటుంది. అలాగే modern Indian history with a focus on Indian national movement ఈ టాపిక్ నుంచి కూడా ప్రశ్నలు అయితే వస్తాయండి. మీరు హిస్టరీ సబ్జెక్ట్ అంతా పూర్తిగా చదవాల్సిన అవసరం అయితే ఉండదు. ప్రస్తుతానికి మోడర్న్ ఇండియన్ హిస్టరీ సబ్జెక్ట్ అయితే చదివితే సరిపోతుందన్నమాట. హిస్టరీ సబ్జెక్ట్ అంతా కూడా చదవాల్సిన అవసరం అయితే ఉండదు. భారత జాతీయోద్యమంపై ఆధునిక భారతదేశ చరిత్ర అనే టాపిక్ అయితే మీరు చదువుకోవాల్సి ఉంటుంది. Next history of Telangana and Telangana movement, ఈ టాపిక్ నుంచి ప్రశ్నలు అయితే వస్తాయండి. అంటే హిస్టరీ ఆఫ్ తెలంగాణ అంటే తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమం టాపిక్ నుంచి అయితే ప్రశ్నలు వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. Society, culture, heritage, arts and literature of Telangana, Telangana రాష్ట్రానికి సంబంధించి అండి తెలంగాణ సమాజం, సంస్కృతి, అలాగే కళలు, సాహిత్యం ఈ టాపిక్స్ అయితే చదువుకోవాల్సింది ఉంటుంది. తర్వాత policies of Telangana state, Telangana రాష్ట్ర పాలసీస్ని అయితే చదువుకోవాల్సింది ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అయితే మీరు చదువుకోవాల్సింది అయితే ఉంటుందన్నమాట. చివరి టాపిక్ అంటే ethics, sensitivity to gender and weaker sections, social awareness, సామాజిక అవగాహనకు సంబంధించినటువంటి టాపిక్ అయితే మీరు చదువుకోవాల్సిందైతే ఉంటుందన్నమాట. ఈ నైన్ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయండి జనరల్ నాలెడ్జ్లో భాగంగా. ఒకవేళ ఏమైనా చిన్న చిన్న మార్పులు ఉన్నా కానీ దాదాపు నైంటీ పర్సెంట్ గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఈ సిలబస్లో ఈ నైన్ టాపిక్స్ అయితే ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏమైనా చిన్న చిన్న మార్పులు ఉంటే మాత్రం ఆ విధంగా నేను సపరేట్గా మళ్ళీ వీడియో ద్వారా తెలియజేస్తాను నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత. అలాగే మన తెలుగు విద్యార్థి యాప్లో ఉన్నటువంటి కోర్సులో కూడా మార్పులు అయితే చేయడం జరుగుతుంది. ఇంకా సెక్రటేరియల్ ఎబిలిటీస్ నుంచి ఈ ఫైవ్ టాపిక్స్ నుంచి అయితే సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. సెవెంటీ ఫైవ్ మార్క్స్కి. బేసిక్ ఇంగ్లీష్, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి టాపిక్ నుంచి ప్రశ్నలు ఉంటాయి. మెంటల్ ఎబిలిటీ అండి, వెర్బల్ అండ్ నాన్ వెర్బల్ సంబంధించి, logical reasoning, numerical abilities, arithmetic arithmetical abilities ఈ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. వీటిని మీరు ప్రాక్టీస్ చేయాల్సిందైతే ఉంటుంది. ఇవి ఫ్రెండ్స్ ఈ ఈ ఫైవ్ టాపిక్స్ అయితే మీరు చదువుకోవాల్సింది ఉంటుంది, ప్రాక్టీస్ చేయాల్సింది అయితే ఉంటుందన్నమాట. గతంలో విఆర్ఓ ఎగ్జామినేషన్లో ఈ టాపిక్స్ అయితే ఈ టాపిక్స్ నుంచి అయితే ప్రశ్నలు వచ్చాయి. కానీ రాబోయేటటువంటి గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సిలబస్లో కూడా ఇవే టాపిక్స్ ఉండేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఇక్కడ సెక్రటేరియల్ ఎబిలిటీస్లో ఏమైనా చిన్న చిన్న మార్పులు ఉంటే ఉండొచ్చు. ఇక్కడ ఫస్ట్ ఉన్నటువంటి టాపిక్లో మాత్రం దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఉండకపోవచ్చు అండి. ఇక్కడ ఇచ్చినటువంటి సెక్రటేరియల్ ఎబిలిటీస్లో ఏమైనా మార్పులు ఉంటే కనుక నేను మీకు నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.